Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు నంద్యాల నుంచి కొరియర్ అండి. వీణా గారు పంపించారు చూడండి. నంద్యాల కోడ్ వేసి తన నేము, తన ఫోన్ నెంబర్ అండి. మన boutique address Madhurima boutique, Tadipatri, Sanjeev Nagar third road, Putlur road పైనేనండి. ఎక్కడ సందుల్లో అలా కాదు, పుట్లూరు రోడ్డు పైనే ఉంటుంది. Near sun Srivani school branch two అండి. అడ్రస్ వచ్చేసి మనకు కరెక్ట్గా శ్రీవాణి స్కూల్ దగ్గరే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. తాడపత్రి కోడ్ అండి. మనకి కన్ఫామ్గా తాడపత్రి కోడ్ ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి, మిస్ చేయొద్దండి. ఎక్కడన్నా కొరియర్ మిస్ అయినా మీకు కానీ మాకు కానీ ఫోన్ వస్తుంది. ఫోన్ నెంబర్ అయితే మిస్ చేయకోకుండా చూడండి. తను ఏం పంపించారో చూసేద్దాం. మేడం అయితే చాలా నీట్గా ప్యాక్ పంపించారండి. పట్టు శారీ అన్నారు తనది. ఎలాంటి మోడల్ చూద్దాం. మేడం అయితే ఇలా నీట్గా తను ప్యాక్ చేసి పంపించారు. వీటికైతే వర్క్ చేయమన్నారు. వీటికి ఎలా ఎలాంటి డిఫరెంట్ వర్క్స్ వస్తాయో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. ఇలా మరిన్ని డిఫరెంట్ డిజైన్స్ మీకు ఐడియా లేకుండా మేము సజెస్ట్ చేస్తామండి, ఏ ఏ ప్యాటర్న్కి ఏ సెట్ అవుతుంది అనేసి. ఇలా మరిన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఫాలో మీ Madhurima boutique.